ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త అందరికీ నమస్కారం అండి. జూలై 2 నుండి వీటన్నిటి ధరలు భారీగా పెంపు. ఆ వివరాలు అనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుండి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా అందరికంటే ముందుగానే అందజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుతుంది. ప్రముఖ టెలికాం సంస్థ రిలయన్స్ జియో తమ యూజర్లకు భారీ షాక్ ఇచ్చింది. జియో టారిఫ్ ప్లాన్ ధరలు భారీగా అయితే పెంచింది. ఒక్కొక్క ప్లాన్ కనిష్టంగా 12.5 నుంచి గరిష్టంగా 25% వరకు పెంచినట్లు జియో గురువారం ప్రకటించింది. దీంతో పాటు కొత్త రీఛార్జ్ ప్లాన్ తీసుకొచ్చింది. అంతేకాదు, నూతన టారిఫ్ అమలు నాటి నుంచి రోజుకు 2 జీబీ కంటే ఎక్కువ డేటా ఇచ్చే ప్లాన్లో మాత్రం అన్లిమిటెడ్ 5G data సౌకర్యం ఉంటుంది. కొత్త ధరలు జూలై 3 నుంచి అమల్లోకి రానున్నాయి. పెరిగిన ధరలు ఈ విధంగా ఉన్నాయి. టారిఫ్ పెంపుతో జియో సేఫ్, జియో ట్రాన్స్లేట్ అనే కొత్త సర్వీసులు జియో ప్రకటించింది. జియో సేఫ్ క్వాంటమ్ సెక్యూరిటీ, ఇక ఇది టెలికాం మెసేజింగ్, ఫైల్ బదిలీ, కమ్యూనికేషన్ సదుపాయాలు అందించే యాప్. నెలకు 199 రూపాయలు చెల్లించి సర్వీస్ అయితే పొందవచ్చు. ఇక జియో translate AI app voice call, voice message, text, image సమాచారం కృత్రిమ మేధతో అనువాదం చేస్తుంది. నెలకు 99 రూపాయలు కట్టి యాప్ సేవలు పొందవచ్చు. అయితే జియో యూజర్లకు ఈ రెండు సర్వీసులు ఏడాది పాటు ఉచితంగా ఇస్తున్నట్లు కూడా జియో పేర్కొంది. ఎయిర్టెల్ వివిధ రీఛార్జ్ ప్లాన్లు వ్యాలిడిటీ బట్టి టారిఫ్ రేట్లు సగటు 10 నుంచి 21% పెరుగుతాయని చెప్పేసి ఎయిర్టెల్ వెల్లడించింది. పోస్ట్ పెయిడ్ ప్లాన్ల ధరలు కూడా పెంచుతున్నట్లు తెలిపింది. ఈ పెంపు జూలై 3 నుంచి కూడా అమలులోకి వస్తుందని స్పష్టం చేసింది. ఒక్కో వినియోగదారుడు ద్వారా తమకు వచ్చే ఆదాయం రూపాయలు 300 పైగా ఉండాలని, అందుకు రీఛార్జ్ ప్లాన్ రేట్లను పెంచుతున్నామని తెలిపింది. రీఛార్జ్ ప్లాన్ల ధరలు పెంపుతో తమ వినియోగదారులపై సగటు 70 పైసల కంటే తక్కువ భారమే పడుతుందని ఎయిర్టెల్ పేర్కొంది. వొడాఫోన్ ఐడియా రీఛార్జ్ ధరలు 10 నుంచి 21% పెరుగున్నాయి. ఈ పెంపు జూలై 4 నుంచి అమల్లోకి వస్తుందని సంస్థ ప్రకటించింది. దీంతో 179 రీఛార్జ్ ప్లాన్ను 199, 269 ప్లాన్ను 299కి పెరగనుంది. ఇలా అన్ని ప్లాన్లపై ఛార్జీలు పెంపు ఉండనుంది. ఇప్పటికే జియో, ఎయిర్టెల్ కంపెనీలు టారిఫ్ ఛార్జీలను కూడా పెంచినట్లయితే ప్రకటించిన సంగతి కూడా తెలిసింది.